హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు మా అమ్మ సీక్రెట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. జనరల్గా నోరు బాగాలేదు, నోరు చేదుగా ఉంది, ఏదైనా వెరైటీ తినాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఒక ముద్దతో సరిపెట్టుకుందాం అనుకున్న వాళ్ళ కోసం ఇంకా ఎక్స్ట్రా 10 ముద్దలు తింటారు, నాది గ్యారంటీ. అంత టేస్టీగా ఉంటుందంటే మీరు నమ్మరనుకోండి. ఇంతకీ ఇదేమనుకుంటున్నారా? కోడిగుడ్డు ఉల్లిగడ్డ కారం అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు చిన్నప్పటి నుంచి నోరు బాగోలేదమ్మా అంటే చాలు, మా అమ్మ చిటికలో చేసి పెడుతుంది. చాలా ఇష్టంగా తింటాం మేమైతే మాత్రం. అంత టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయాలనుకుంటే లేట్ ఎందుకు, చలో మరి కిచెన్కి రెసిపీ ఎలాగో తెలుసుకుందాం. ఈ కోడిగుడ్డు ఉల్లిగడ్డ కారంకి మెయిన్గా కావాల్సింది కారపొడి. దాన్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మా అమ్మ 100 గ్రామ్స్ వరకు ఎండుమిర్చి తీసుకున్నారు. సో వాటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులోకి స్మెల్ కోసం కొంచెం జీలకర్ర, ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, రాక్ సాల్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి రాక్ సాల్ట్ని, కొంచెం కరివేపాకుని తీసుకుని ఒక్కసారి మిక్సీని అట్లా ఆడించేశారు. అలా ఒక రౌండ్ అయిపోగానే కారపొడి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా కారం అయిపోయిన తర్వాత దాంట్లోకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఉల్లిగడ్డల్ని యాడ్ చేసుకోవాలి. సో మమ్మీ ఏం చేశారంటే దానికోసం 2 వరకు ఉల్లిపాయలను తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకుని కారం హాఫ్ వరకు అయిపోయిన తర్వాత అందులోకి వీటిని యాడ్ చేసుకుని ఇంకొకసారి 1 మినిట్ పాటు అలా జస్ట్ తిప్పేస్తే సరిపోతుందండి. కారపొడి కచ్చాబిచ్చని నలగాలి, మరి మెత్తగా పేస్ట్లో ఉంటే అసలు టేస్ట్ ఏమాత్రం బాగోదు. సో చూసారు కదా, ఈ విధంగా కచ్చాబిచ్చ అయితే సరిపోతుంది. ఇంకా దీన్ని అయితే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కారం రెడీ అయిపోయిందండి. సో ఇంకా నెక్స్ట్ ఫైనల్ ప్రొసీజర్కి దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడయ్యాక అందులోకి 50 ml వరకు ఆయిల్ని యాడ్ చేశారు. ఇది కంప్లీట్లీ కారపొడి బేస్డ్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, దానికోసం ఎక్స్ట్రా ఆయిల్ని యాడ్ చేశారు. తర్వాత అందులోకి తిరగమూత దినుసులు, పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్నారు. అందులోకి చిటికేడు పసుపును కూడా వేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేయించారు. ఇంకా తిరుగుమూత లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే అందులోకి కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని చిటపట్లాడించుకోవాలి. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ కారపొడి పేస్ట్ని కూడా ఆయిల్లో వేసుకొని 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. కారపొడిని ఇలా ఆయిల్లో వేసుకుని కుక్ చేస్తూ ఉంటే మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుంది. ఇందులో యూజ్ చేసిన వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ చాలా చాలా మంచి స్మెల్ని రిలీజ్ చేస్తాయి. అవి మనకి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగం అంటే చాలా చాలా ఉపయోగం అండి. సో ఈ కారపొడి ఆయిల్లో చాలా మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఇందులో నుంచి ఆయిల్ కూడా రిలీజ్ అయిపోతుంది. ఇంకా ఈ స్టేజ్లో మనం ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. సో కారపొడి క్వాంటిటీకి తగ్గే విధంగా 2 వరకు ఎగ్స్ని తీసుకున్నారు. సో వీటిని డైరెక్ట్గా కారపొడిలో వేసుకుని కుక్ చేసుకోవాలి.
ఇంకా 2 ఎగ్స్ని వీటిలోకి మిక్స్ చేసుకున్న తర్వాత మనం దాన్ని అట్లాగే ఒక 5 మినిట్స్ పాటు వదిలేయాలి. అంతేగాని వెంటనే తిప్పేసుకోకుండా ఒక 5 మినిట్స్ పాటు ఉడికిన తర్వాత దాని పైన ఎగ్స్ లేయర్గా ఫామ్ అవుతుంది. సో ఆ కండిషన్లో మనం కారపొడితో పాటు ఎగ్ని కూడా మిక్స్ చేసుకోవాలి. చూస్తానికి ఏముందిలే ఇంతేగా అని మాత్రం అస్సలు అనుకోకండి. టేస్ట్ అయితే మాత్రం ఈ కర్రీకి చాలా చాలా బాగుంటుంది. సింప్లీ సూపర్ అంటే సూపర్. మీకు కంపల్సరీగా ఇంప్రెస్ అయ్యేలా చేస్తుంది. అంత టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. యాజ్ టీజ్గా ఎగ్ బుర్జీ ప్రొసీజర్ అనుకుంటున్నారు కానీ ఎగ్ బుర్జీ టేస్ట్కి దీని టేస్ట్కి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇందులోకి కొంచెం గీని యాడ్ చేసుకుని తింటే చికెన్ మటన్ ఏం సరిపోతాయి చెప్పండి అండి, అంత కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ అయితే మాత్రం. ఇంకా నెక్స్ట్ కర్రీ విషయానికి వస్తే చూసారు కదండి, మనకి ఎగ్ అయితే ఒక లేయర్లా ఫామ్ అయిపోయింది. ఇంకా స్లోగా మనం దీన్ని కారంతో మిక్స్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ స్మెల్ పోయేంత వరకు కుక్ చేసుకుంటే చాలండి. నేను చెప్పిన మా అమ్మ సీక్రెట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఎగ్స్తో ఎన్నో రకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకుంటాం. నాకు తెలిసి మీరెవ్వరూ ఇంతవరకు ఇటువంటి రెసిపీని ఎప్పుడు ట్రై చేసి ఉండరు. కంపల్సరీగా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, మీరు చాలా చాలా ఇంప్రెస్ అవుతారు. సో ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో టచ్అప్ ఇచ్చేస్తే సరిపోతుంది. మనకి కావాల్సిన కోడిగుడ్డు ఉల్లిగడ్డ కారం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో పాటు సర్వ్ చేయండి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అలాగే మాకు ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటామండి, ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.